ప్రతి ఒక్కరూ సాయం సమృద్ధితో ఆర్థికంగా అభివృద్ధి చెంది 10 మందికి ఉపాధి కల్పించేలా కృషి చేయాలని, అలాంటి వారికి ప్రభుత్వం పరంగా సహాయం అందిస్తామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. మల్లారం రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీనివాస సూపర్ మార్కెట్ను సోమవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి అన్ని వర్గాల ప్రజలకు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు సహాయం చేస్తున్నదని అన్నారు. మహిళా సంఘాలు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు ఇందిరా మహిళా శక్తి పథకాన్ని అమలు చేస్తున్నట్లు తెలిపారు. నూతనంగా కార్పొరేట్ స్థాయిలోని సూపర్ మార్కెట్ను ఏర్పాటు చేసినటువంటి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస సూపర్ మార్కెట్ యజమాని Tatipalli Srinivas, market committee chairman Ronti Raju, CESS director Namala Umalakshmi Rajam, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, నాయకులు కూరగాయల కొమురయ్య, చిలుక రమేష్, పులి రాంబాబు గౌడ్, కుమ్మరి శంకర్, గోపు బాలరాజు, బండా మల్లేశం, కట్కూరి శ్రీనివాస్, ఇప్పాపుల అజయ్, ఏ రెడ్డి, రాజిరెడ్డి, సంటి అంజుబాబు, జమిని శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
కొత్తగా అంటే మనం ఇంతకు ముందు ఉన్న శ్రీనివాస సూపర్ మార్కెట్ ఏదైతే ఉందో దాని తరఫున మళ్ళీ ఇంకొక బ్రాంచ్ పెట్టి దానికి ఓపెన్ అంటే ప్రారంభోత్సవానికి వచ్చిన శ్రీనన్నకి, ఎమ్మెల్యే శ్రీనన్నకి శుభాకాంక్షలు.
vemulawada పట్టణంలో నూతనంగా శ్రీనివాస్ సూపర్ మార్కెట్ను ప్రారంభం చేయడం, ఇప్పటికే ఈ నిత్యావసర వస్తువులకు సంబంధించినటువంటి షాపింగ్ మాల్లో అనుభవం ఉన్నటువంటి శ్రీనివాస్ గారు రెండవ షాపింగ్ మాల్ను vemulawada పట్టణంలో అందుబాటులోకి తీసుకురావడం, నిత్యావసర వస్తువులు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఇప్పటికీ ప్రతి వార్డులో కూడా దుకాణాలు ఉన్నప్పటికీ ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించే విధంగా షాపింగ్ మాల్స్ రావడం, ఇలా షాపింగ్ మాల్స్ రావడం వల్ల కూడా నిరుద్యోగులకు ఉపాధి కూడా దొరికేటువంటి అవకాశం. ఇప్పుడే మొదటి బ్రాంచ్లో ఇంచుమించు 40 నుంచి 45 మంది పనిచేస్తున్నారని చెప్పిన మాట చెప్తా ఉన్నారు. ఈరోజు ఈ షాపింగ్ మాల్ ఏదైతే ప్రారంభం చేసి ఇందులో 50 మంది వరకు కూడా నిరుద్యోగులకు ఉపాధి కల్పించేందుకు అవకాశం ఉంటుందన్న మాట చెప్పడం, అంటే పెరిగిపోతున్నటువంటి జనాభాకు పట్టణాలలో అవసరమైనటువంటి నిత్యావసర వస్తువులు ఇచ్చేటువంటి షాపింగ్ మాల్స్ అన్ని ప్రాంతాల్లో వస్తున్న క్రమంలో ఆధునీకరించబడ్డటువంటి ఒక హాల్లో ఈ సూపర్ మార్కెట్ రావడం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వినియోగదారులకు ఉపయోగంలోకి వస్తుందని చెప్పిన భావాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తూ, అనేక మంది యువత కూడా గ్రామాల్లో స్వయం ఉపాధిలో ముందుకు పోవడానికి కోసం ప్రభుత్వం అనేక మార్గాలు కూడా ఇచ్చే క్రమంలో రాబో రోజుల్లో కూడా ఎవరైతే ముందుకు వచ్చి కిరాణా దుకాణాలు కానీ, హోటళ్ళు కానీ, పిండి గిన్నెలు కానీ ఇప్పటికే మహిళా ఇందిరా మహిళా శక్తి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 20,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టుకొని మహిళల ద్వారా వ్యాపార రంగంలో ముందుకు పోయేటువంటి వారికి చేయూతనిచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. రాబో రోజుల్లో కూడా ఇంకా యువత ఉపాధి మార్గాల వైపు మళ్ళిన క్రమంలో రాజీవ్ యువ వికాసం ఒక పథకాన్ని కూడా తీసుకుని వస్తున్నాం. అందులో భాగంగా గ్రామీణ ప్రాంతంలో వారికి ఇలాంటి వ్యాపారాల వైపు అడుగుపెట్టిన వారికి కూడా సబ్సిడీతోని రుణాన్ని ఇచ్చేటువంటి ఏర్పాటు కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే తెలంగాణ ఉన్నటువంటి యువతకు ఉపాధి మార్గాలు, నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన, విద్యలో కూడా నూతన టెక్నాలజీని తీసుకొచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్న సందర్భం జరుగుతూ ఉంది. అందులో భాగంగా vemulawada పట్టణం పెరిగిపోతున్నటువంటి పట్టణంలో ఇలాంటి షాపింగ్ మాల్ రావడం వినియోగదారులకు అందుబాటులోకి వచ్చే విధంగా ఉందని చెప్పిన ఒక భావన సందర్భంగా వ్యక్తం చేస్తా ఉన్నాను.